నేను ఈరోజు మన లైఫ్‌లో ఒక రియాలిటీ అయితే చెప్తామనుకుంటున్నాను. మనలో చాలామంది మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ 100లో 99% అయితే చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు ఇప్పుడు. డిగ్రీ ఉంది, సర్టిఫికేట్స్ ఉన్నాయి. కానీ లైఫ్‌లో చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక దశలో మనమే ధైర్యంగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనకు నిజంగా ధైర్యం ఇచ్చేది ఏది? మనం చదువుకున్న చదువా? లేదా మన చేతిలో ఉన్న స్కిల్లా? ఈ వీడియోలో నేను చదువు తక్కువ అని చెప్పడానికి కాదు, చదువు వృధా అని చెప్పడానికి కూడా కాదు. కానీ చదువుతో పాటు స్కిల్ కూడా ఎందుకు అవసరం అనేదో చెప్దాం అనుకుంటున్నాను. అది కూడా మన లేడీస్ లైఫ్‌లో ఎలాంటి మార్పు తీసుకొస్తుందో కూడా నేను చెప్దాం అనుకుంటున్నాను. చిన్నతనంలో మన పేరెంట్స్ చెప్పింది, ఇప్పుడు మనం మన పిల్లలకు చెప్తుంది ఏం మాట అంటే, బాగా చదువుకో, మంచిగా పెద్ద చదువులు చదువుకోవాలి, మంచి డిగ్రీ తీసుకోవాలి, మంచి జాబ్ వస్తుంది, శాలరీ వస్తుంది, ఇలానే చెప్తాం. ఈ మాటలేం తప్పు కాదు. చదువు అనేది చాలా విలువైంది, మన ఆలోచనలు పెంచుతుంది, అలాగే మనకి కొత్త ప్రపంచాన్ని అయితే పరిచయం చేస్తుంది. లేడీస్ లైఫ్‌లో మరి చదువు ఒక్కటే ఉంటే సరిపోతుందా? ఎందుకంటే లేడీస్ లైఫ్‌లో పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఒక్కొక్కసారి చదువులో బ్రేక్ రావచ్చు, లేదా స్టడీస్ కంప్లీట్ చేసుకుంటే జాబ్‌లో అయినా బ్రేక్ రావచ్చు. ఏదో ఒక టైంలో అయితే కంపల్సరీ ఒక బ్రేక్ అనేది రావచ్చు మ్యాక్సిమం లేడీస్ లైఫ్‌లో. అప్పుడు మన దగ్గర ఇంకేముంది అని క్వశ్చన్ చేసుకున్నప్పుడు మన దగ్గర ఏదో ఒక స్కిల్ ఉండాలి అని రియలైజ్ అవుతాము. కానీ అది ముందల నుంచి ఆ రియలైజేషన్ ఉంటే లైఫ్‌లో ప్రాబ్లం అనేది ఉండదు. చదువు విలువైంది, కాదనట్లేదు, అసలు ఎవ్వరూ కాదనరు దాన్ని. చదువు మనకు నేర్పేది ఏంటంటే మనం కొత్తగా ఆలోచించాలి, కొత్తగా డెసిషన్స్ కూడా తీసుకోవడం నేర్చుకుంటాం చదువుకుంటే. అలాగే మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుని సాల్వ్ చేసుకోవడం కూడా నేర్చుకుంటాము. మనకి చదువులో థియరీ నేర్చుకుంటాము, లైఫ్ మాత్రం ప్రాక్టికల్. ఇది నిజము. ఇక్కడే గ్యాప్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనకి ఇండివిజువల్గా చదువుకుంటే నిలబడలేకపోవచ్చు. అందుకే చదువుకు తోడు ప్రాక్టికల్గా స్కిల్ కూడా అవసరం అన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ స్కిల్ చదువుతో పాటు.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్ స్కిల్స్లో. కాకపోతే మన లేడీస్ ఈజీగా చేసుకునేది ఏంటంటే స్టిచ్చింగ్, ఇంకా కుకింగ్, ట్యూషన్స్ కూడా ఈజీగా చెప్పగలుగుతాం చదువుకోగలిగితేను. ఇంకా డిజిటల్ స్కిల్స్, బ్యూటీషియన్గా చేసుకోవచ్చు, చిన్న చిన్న బిజినెస్లు ఎన్నో ఉన్నాయి మనకు. అసలు ఇప్పుడు సోషల్ మీడియా అందుబాటులో ఉంది, ప్రతిదీ కూడా ఈజీగా అయితే నేర్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఒక డిగ్రీ లేకపోయినా సరే మనకు ఒక గౌరవాన్ని అలాగే ఆదాయాన్ని కూడా ఇస్తాయి అన్నమాట. వీటిలో ఏ వర్క్ చేసుకున్నా చూడు, ఇవే కాదు ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి, చాలా స్కిల్స్ ఉంటాయి. ఏది నేర్చుకున్నా కూడా మనకి ఒక
ఇన్కమ్ని ఇంకా రెస్పెక్ట్ని కూడా ఇస్తాయి. స్కిల్ ఎప్పుడు మన చేతిలోనే ఉంటుంది, ఎవరూ కూడా తీసుకోలేరు మన స్కిల్ని.
మన లేడీస్ లైఫ్‌లో చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఫ్యామిలీ, పిల్లలు, ఇంటి పనులు, వీటన్నిటి వల్ల మనం కొన్ని కొన్నిసార్లు స్టడీస్ అనేది ముందుకెళ్ళవు. మధ్యలో బ్రేక్ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే జాబ్ కూడా అంతే, మధ్యలో బ్రేక్ చేసుకోవాల్సి వస్తుంది. అది మన తప్పు కాదు, అది సిచ్యువేషన్స్ అలా వస్తాయి. కానీ పరిస్థితుల వల్ల మన లైఫ్ ఆగిపోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇక్కడ స్కిల్ కూడా పనిచేస్తుంది. మనకు జాబ్లో బ్రేక్ వచ్చినప్పుడు మనకు ఒక స్కిల్ ఉంది కదా, ఆ స్కిల్ తోటి ముందుకెళ్ళిపోవడమే. అదేంటంటే ఇంట్లో నుంచి అయినా పనిచేస్తుంది మన దగ్గర స్కిల్ ఉంటే. ఇంకా టైం మన చేతిలో ఉంటుంది. చిన్నగా మొదలు పెట్టుకోవచ్చు స్టార్టింగ్. ఎలాంటి టెన్షన్స్ ఉండవు. పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాము, ఫ్యామిలీని సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇలాంటి టెన్షన్స్ బాధ ఏమీ ఉండదు. ఇదే ఈ స్కిల్ అనేది నిజమైన సేఫ్టీ, ఇంకా నిజమైన కాన్ఫిడెన్స్ కూడా మన లైఫ్లోను. ఇక్కడే మనకి ఇంకో క్వశ్చన్ కూడా వస్తుంది, చదువు లేకపోయినా పర్లేదా అని. నిజం చెప్పాలంటే చదువు లేకపోయినా స్కిల్ పనిచేస్తుంది ఎప్పుడు కూడాను. కానీ చదువు ప్లస్ స్కిల్ రెండు ఉంటే ఇంకా బలం, ఇంకా తొందరగా ముందుకెళ్ళిపోవచ్చు. రెండు కలిసి ఉంటే, చదువు ప్లస్ స్కిల్ ఈ రెండు కలిసి ఉంటే మన ఆలోచన చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మన ప్లానింగు ఇంకా బాగుంటుంది, మన ఎదుగుదల అనేది చాలా ఫాస్ట్ ఉంటుంది. కానీ చదువు కూడా ఇంపార్టెంట్. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే చదువు ఇంపార్టెంట్, కానీ స్కిల్ని అయితే మనం నిర్లక్ష్యం అయితే చేయొద్దు. కంపల్సరీ ఏదో ఒక స్కిల్ అనేది చదువుతో పాటు ఏదో ఒక స్కిల్ అనేది మనం డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రియాలిటీలో చూద్దాము. మన లైఫ్లో మన చుట్టూ ఉండే వాళ్ళని చూడండి, చాలామంది ఉన్నారు. డిగ్రీలు చదువుకుని పెద్ద పెద్ద చదువులు చదువుకుని చాలామంది ఉన్నారు. కానీ చాలామంది దానిలో చాలామందికి అయితే జాబ్స్ సరిగ్గా లేవు. అంటే వాళ్ళు చదువుకు తగ్గ జాబ్ సరిగ్గా లేదు. స్కిల్ ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు ఇండివిజువల్గా ఉన్నారు, వాళ్ళు ముందుకు ఎదుగుతున్నారు, పైకి వెళ్ళిపోతున్నారు. దీనికి తోడు ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా కూడా చాలా యూజ్ అవుతుంది. సోషల్ మీడియాను ఉపయోగించుకుని కూడా చాలా త్వరగా గ్రో అయిపోతున్నారు ఎవరికి వాళ్ళు. స్కిల్ అనేది ఒక రోజులో రాదు, కానీ మొదలుపెట్టిన రోజే మన లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది స్టార్ట్ అయిపోద్ది. అందరం ఒకే విధంగా సక్సెస్ అవుతామా అంటే కాదు. ఒక్కొక్కళ్ళు ఫాస్ట్గా సక్సెస్ వస్తుంది, ఒక్కొక్కరికి స్లోగా సక్సెస్ వస్తుంది. కానీ ఏదో ఒకటి స్టార్ట్ చేసుకుని ముందుకెళ్తున్నామా లేదా, మనల్ని మనము హ్యాపీగా ఉంచుకుంటున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఒక చిన్న స్టెప్స్, కొన్ని స్టెప్స్ అయితే చెప్తాను. చదువు ఉన్నా లేకపోయినా స్కిల్ అయితే కంపల్సరీ నేర్చుకోవాలి మన లేడీస్ లైఫ్లో. ఇది లేడీస్ లైఫ్కి యూజ్ అయ్యే వీడియోనే. ఇంకా ప్రతిదానికి పర్ఫెక్షన్ కోసం అస్సలు ఆలోచించొద్దు. ఫస్ట్ చిన్నగా మొదలు పెట్టండి, వెళ్తూ ఉంటే ముందుకి పర్ఫెక్షన్ అనేది అదే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు అస్సలు. వాళ్ళ జర్నీ వాళ్ళది, మన జర్నీ మనది. వాళ్ళ లైఫ్ వాళ్ళది కదా, మన లైఫ్ మనది.
ఒక్కొక్కరికి సక్సెస్ చాలా త్వరగా వస్తుంది, వాళ్ళు త్వరగా సక్సెస్ని చూస్తారు. ఒక్కొక్కళ్ళు చాలా స్లోగా సక్సెస్ని చూస్తారు. కానీ ముందుకు వెళ్ళిపోవాలి మనం, ఎక్కడా కూడా ఆగకూడదు. లైఫ్ని రిస్క్లో పెట్టుకోవద్దు. కానీ ఏదో ఒక చిన్న పని చిన్నగా స్టార్ట్ చేసుకున్నా కూడా మనకు సంతోషంగా మన లైఫ్లో అయితే మనం ముందుకెళ్ళిపోవాలి. అంతేగాని ఎక్కువ పెట్టేసేసి బాధలు పడే కన్నా చిన్నగా స్టార్ట్ చేసుకుని చిన్నగా ఎదిగితే చాలా హాయిగా ఉంటుంది మనసుకు ప్రశాంతంగా. అలాగే మన లైఫ్కి ఏ విధమైనటువంటి రిస్క్ కూడా ఉండదు. మంది ఇంకొకటి ఏం చెప్తారంటే టైం లేదంటారు. టైం మన లైఫ్లో మనకి డైలీ ఒక్క 1 అవర్ అనే టైం దొరుకుతుంది కదా, ఆ 1 అవర్లోనే మన స్కిల్ డెవలప్ చేసుకోవడానికి యూస్ చేసుకుంటే చాలు. ఇదే మన కొత్త జీవితం మొదలు పెట్టడానికి పునాది. ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను. నేను చదువుకున్న చదువు వేరు, నా జాబ్ వేరు. కానీ ఇప్పుడు నేను చేస్తున్న పని వేరు. ఏదో ఒకటి నాకైతే ఇంకొక స్కిల్ ఉంది కాబట్టి నేను ఎక్కడ ఆక్కోకుండా ముందుకెళ్ళిపోతున్నాను. లైఫ్లో కంపల్సరీ లేడీస్ లైఫ్లో ఎక్కడో ఒక చోట బ్రేక్ వస్తుంది. కానీ ఆ బ్రేక్ని కూడా ఈజీగా మనం తీసుకుని ముందుకెళ్ళిపోవాలి. అదే మనకి భద్రత, ఇంకా ధైర్యము, అదే మన నిజమైన స్వతంత్రం కూడా. చదువు విలువైంది కాదని అనట్లేదు, కానీ స్కిల్ ఉంటే మన లైఫ్ అనేది నిలబడుతుంది. ఫైనల్గా ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. మీ దగ్గర ఏ స్కిల్ ఉంది, లేదంటే ఏది నేర్చుకోవాలనుకుంటున్నారు, ఏ స్కిల్లు, మీ మనసులో ఒక నిర్ణయం తీసుకోండి. అదే మీ మొదటి విజయం. ఫైనల్గా నేను చెప్పిన ఈ మాటలు మీ మనసుకు తాకినా కానీ, లేదా మీలో ఒక చిన్న ఆలోచన స్టార్ట్ అయినా కానీ కంపల్సరీ కామెంట్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో అయితే మీ మనసుకు తాకితే ఈ వీడియో మీకోసమే. Please like, share and subscribe to my channel.